అందరికి వందనాలండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు ఈ వీడియోని ఖచ్చితంగా పూర్తిగా చూడండి. ఎందుకంటే చాలా మందికి తెలియక, చాలా మందికి అవగాహన లేక క్రైస్తవాన్ని భారతదేశానికి ఏదో బ్రిటిష్ వారు తెచ్చారని అనుకుంటా ఉంటారు. కానీ రెండు వేల సంవత్సరాల క్రితమే క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో యేసు ప్రభు ఒక శిష్యులను, పన్నెండు మంది శిష్యులు ఒకరైనటువంటి తోమా గారు ఓడు ప్రయాణం ప్రయాణించి కేరళలోని కొడంగులు అనే ప్రాంతానికి వచ్చి యేసు క్రీస్తు సువార్తను ప్రకటించి, అనేకమైనటువంటి యేసు నామంలో రోగాలను స్వస్థపరిచి, యేసుక్రీస్తు నామములో దురాత్మ వెట్టుకొట్టి, యేసుక్రీస్తు నామములో అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేసి, ఆయన ఆశ్చర్యకార్యాలు చూసిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నందులు విశ్వసించి, అదే క్రీస్తు శకం యాభై రెండు సంవత్సరంలో యేసుక్రీస్తు నందులు విశ్వసించిన వారు ఇచ్చిన భూమిలో తోమగారు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక సంఘాన్ని స్థాపించడం జరిగింది. కొన్ని సంవత్సరాలను దాదాపుగా ఏడు సంఘాలను స్థాపించడం జరిగింది. అటు తర్వాత తమిళనాడు ఒక ప్రాంతంలో ఒక సంఘాన్ని నిర్మిస్తూ ఉండగా, ఒక సంఘాన్ని స్థాపిస్తూ ఉండగా, కొంతమంది దుండగులు వచ్చి తోమ మీద బల్లలతో పొడిచి క్రీస్తుకు హతసాక్ష్యం మారడం జరిగింది. భారతదేశానికి సువార్తను కేవలం రెండు వందల సంవత్సరాల క్రితము ఏదో బ్రిటిష్ పరిపాలన వలన వచ్చింది కాదండి. దాదాపుగా సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితము ప్రేమ ప్రాణ త్యాగం వల్ల వచ్చిందండి. భారతదేశాన్ని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడండి. మనం కూడా జీసస్ లవ్స్ ఇన్ ఇండియాని కామన్ చేసి ప్రతి ఒక్క ఇండియన్ ఒక బ్రదర్కి, ప్రతి ఒక్క ఇండియన్ ఒక సిస్టర్కి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తామని ఆశిస్తున్నామండి. Thank you, thank you Lord. Amen.